బంగారి వాడల్లని ఏ దేవుని మాయేలన్నా ఎలవల్లు గత్తాలేదు, ఎలవల్లు లూగుతలేదే.
అందరు కూర్చున్నప్పుడు తీద్దువా? ఇక అన్నది ఫోను. ఆ అన్నది.
ఎవరింటి దేవుడన్నా ఎలవల్లు కత్తలేదు తల్లి, ఎలవల్లు లూగుతలేదమ్మా.
అన్న బాబాయ్ ఉన్నాడా? బా బాబాయ్ ఫోన్ ఉందాడా?
బంగారు మేడల్ల చూడు, బంగారు వాడల్ల తల్లి, ఇలా బంగారు మేడల్లనమ్మా. అవ్వగారు దేవుడంటే తల్లి ఇలవల్లు కచ్చిన్నాడు. వాడి బిడ్డలు చూడు తల్లి దుర్గమ్మ మాయలాని ఇలవల్లు కచ్చిన్నాడు. ఏమని మాటలు అంటారు మాయమ్మ.
అన్నది.
వాడి పిల్లలు చూడు, వాడి బాలాలే చూడమ్మా. అవ్వగారు దేవుడాట దుర్గమ్మ మాయలాట ఇలవల్లు కచ్చిన నాడు వలి ఏమని మాటలు మాటలంటారు దేవి. ఏ ఊరు డుబ్బులైనే రాజుగా మెప్పియలేడా. అయ్యో ఏ ఊరు డుబ్బులైనే రాజుగా మెప్పియలేడా, అమ్మడు గురువుగా ఒప్పియలేడా, మనకి ఒప్పియాలా లేదా, మనకి మెప్పియాలా లేదా. నా మీదగా మన్నంటారే, నీ మీదగా దుమ్మంటారు, దులు దుమ్ములంటారు దేవత. అరే ఏ రాళ్ళు రోళ్ళుతో అంటారు, రాళ్ళు రోళ్ళుతో అంటారు. ఓయమ్మ వే దుర్గమ్మ. ఆడి పిల్లల పడితే వంటనమ్మా, ఆడి బాలల పడితే అంటే ఊరు డుబ్బుల నేల రాజుగా మెప్పియలేడా, ఇలా గురువు ఒప్పియలేడా, ఒప్పియరాలేదా, మెప్పియరాలేదంటారమ్మా. నా మీద మన్నంటారు దేవత, నీ మీద దుమ్మంటారు, దులు దుమ్ములు ఎత్తిపోతారు తల్లి. ఇలా వద్దమ్మ మాటలు దుర్గమ్మ. ఏ వింటవే ఆడిదానా, వింటవమ్మా చోరీదానా, రే హౌడి దౌడి ఉండా ఓయమ్మ వేదురుగమ్మ. వల పిల్లల పడితే వంటే వర బాలల పడితే వంటనే వర నాదితో చూడమ్మా. తెలుగ మారాటి దేశంబు తెల్లగా కూల రాజ్యంబు, తెలగా మారాటి దేశంబు తెల్లగా కూల రాజ్యంబు, తాగుబోతులా కూలంబే మంత్రకానితో కూలంబు ఓయమ్మ ఆడిదాన వర నాదాకా మాటత్తే అయ్యో నాదితో చూడమ్మా మూడే అడుగుల్లా వస్తానే వల బంగారి మేడల్లా విల బంగారు బంగారు మేడల్ల దుర్గమ్మ నా దాకా మాటత్తే నా దాకా మూటత్తే తల్లి నేను మూడే అడుగుల్ల వత్త దేవత ముంగడి ముక్కు ఎవరు కోసుకొని విలపారేటి గంగల్ల విలవారేసి పోతానమ్మా. ఇలా పాడైపోతావు తల్లి, నిన్ను ఎవరు ఏలుకోరు నువ్వు ఎత్తుకోరు తల్లి. ఇలా బంగారు మేడల్లా వీళ్ళ బంగారు వాడల్లనమ్మా. ఏ అయ్యో వద్దమ్మ మాటలు వర వద్దమ్మ మూటాలే వర నీ సత్యం ఎల్ల ఉంటే వర నీ భక్తి ఎల్ల ఉంటే ఓయమ్మ ఆడిదానా. వీళ్ళ బంగారు మేడల్ల దేవత బంగారు వాడల్ల చూడు, నీ సత్యం ఎల్ల ఉంటే నీ భక్తి ఎల్ల ఉంటే దేవి వీళ్ళ పిల్లల పిల్లోలేనమ్మా బాలల్ల బాలోలే తల్లి. వీళ్ళ బంగారు మేడల్లనే వీళ్ళ తువ్వల తోడై ఉండాలి, ధరణి దాపాయి ఉండాలి దేవత. వీళ్ళ పాడందు పంటందు గోదందు గొడ్డందు ఎద్దందు యువసమందు పిల్లందు జల్లందు హాయందు బాయందు గోదందు గొడ్డందు తల్లి ఇలా కాపాడి రక్షించాలి వీళ్ళ బంగారు మేడల్ల దేవత. పాలివాడి చేసిన పగవాడి చేసిన ఆడిది చేసిన మొగోడి చేసిన మంత్రకాడు తంత్రకాడు చేసిన గలవ కావలి కట్టాలి వీళ్ళ గత్తర కట్టాలి మాయమ్మ. అయ్యో గత్తారా కట్టాలి వర గాయితో కట్టాలి నట్ట నడువానా కడు పల్లా కట్టు కావాలి గాయమవే. బంగారి మేడల్ల తల్లి పాలివాడి చేసిన పగవాడి చేసిన ఆడిది చేసిన మోగోడు చేసిన మంత్రకాడు తంత్రకాడు చేసిన కానీ చూసవన్నీ కళ్ళు కట్టాలి చేసవన్నీ చేతులు కట్టాలి గత్తర కట్టాలి విలకాయ కట్టాలి. మూడు ఏళ్ళ దాకా తల్లి ముట్టింది ముచ్చమైతే పట్టింది బంగారం అయితే వీళ్ళ బంగారు మేడల్ల తల్లి పాలు కురిసిన సంబరం ఉండాలి మాయమ్మ. అయ్యో బంగారి మేడల్లా పాలు కురిసిన సంబరం ఉంటే ఇవాళ మూడు ఏళ్ళ నాడు వీళ్ళు నా సేవ కత్తారే. అయ్యో నా సేవ కత్తారు వర నేను చూడమ్మా వర నీ సేవ కత్తాను నీకు నాకు నా బాసాలు వర గుమ్మడి టేకులటు గల్లు గుళ్ళు నానాదాలు వర కనుసుతో మువ్వారు మా కారుతో నాదాలు ఓయమ్మ వేదురుగమ్మ ఓ తల్లి వరాగివమ్మ. ఇలా బంగారి మేడల్ల తల్లి ఏవో పిచ్చి పోతున్ననమ్మా, ఆమె పిచ్చి పోతున్న దేవి. మూడు ఏళ్ళ దాకా ముట్టింది ముచ్చపు కావాలి, పట్టింది బంగారం కావాలి, వెల తోల తోడై ఉండాలి, ధరణి దాపాయి ఉండాలి. ఈ ఇంటి లోపల తల్లి పాలు కురిసిన సమురం ఉండాలి. విల బంగారి మేడల్ల మాయమ్మ. ఏ అయ్యో వింటో దుర్గమ్మ విల బంగారి మేడల్లా నేను పెట్టిన గిరి తల్లి ఇవల గిరి తప్ప అమ్మ గీత తప్ప బోగు నట్ట నడవాన కడుపల్లా కట్టు కావాలే గాయమ్మ దొంగవన్నీగా దొరకాబట్టి వల దుబ్బాలే వీకాలే లంగవన్నీగా దొరకాబట్టి లవు కార్జాలే గుంజాలే. అయ్యో బంగారి మేడల్లని వల కడుపుల్లా దొచ్చమ్మ కార్యాలుతో గుంజాలే కక్కుడెరుగుడులే పాలిని ఓయమ్మ ఆడిదాన ఓయమ్మ వేదురుగమ్మ విల బంగారి మేడల్లా వల వచ్చిన చుట్టలే గాని ఇరిగింటి పిల్లలే గాని విల వచ్చిన చుట్టాలే గాని తల్లి ఇరిగింటి పిల్లలే గాని దేవత విల బంగారి మేడల్ల ముత్తికంత వస్తువైనా చెప్పకుండా కొంచెపోతే విల బంగారి వాడల్ల తల్లి విల సేనందు సెలకందు గోదందు గోటందు పాడందు బండందు దేవత ఇల్లందు ఇరువాడందు దేవత ముత్తికంత వస్తువైనా చెప్పకుండా కొంచపోతే దుర్గమ్మ చెప్పకుండా కొంచపోతే తప్పకుండా పోవాలి మాయమ్మ. ఏ అయ్యో చెప్పి కొంచపోతే వరవద్దమ్మ మాటలు, వర అడిగి కొంచపోతే వరవద్దమ్మ మూటాలు. ఓ పిచ్చి పోతున్న దేవత మెప్పిచ్చి పోతున్ననమ్మా మూడు ఏళ్ళ దాకా విల బంగారు మేడల్ల తల్లి బంగారు ఆడల్లా నా గురు పాదం సాక్షి అమ్మవారు పాదం సాక్షి. నాకు చెప్పిన గురువు తల్లి పోయినొల్ల దేవన్నా పోయినొల్ల కనకన్నా పోయినొల్ల బాబన్నా వలవారి పాదం నమ్మి నా గురు పాదం నమ్మి అమ్మవారు పాదం నమ్మి వీళ్ళ బంగారు మేడల్ల తల్లి నీ సేవలు చేయంగా నీ పూజలు చేయంగా రాని మాటలింటి కనిపోని ముడ్డలంటి తల్లి తప్పులు ఒప్పులు దేవత దయతోని మన్నించి కాపాడి రక్షించాలి మాయమ్మ. అయ్యో బంగారి వేడల్లని ఓయమ్మ వేదురుగమ్మ నువ్వు కూసుండు నా దేవత అమ్మ కురిసి పీటల మీద నువ్వు నిలుసుండు నా దేవత వర నిలువు గద్దెల మీద ఓయమ్మ వేదురుగమ్మ ఓ తల్లి వరాయమ్మ. అందరి డ్రామా బంజారా సిటీ.